జై శ్రీరామ్. గురుదత్త పాదుకా క్షేత్రం మూడు దశాబ్దాల కిందట ఇక్కడ స్వామీజీ గారు శంకుస్థాపన చేశారు. అలాగే ఇక్కడ లక్షల కొద్దీ హనుమాన్ చాలీసులు జరిగిన సందర్భాలు ఉన్నాయి. రేపు ఏడో తారీఖున స్వామివారి చేతున ఇంచుమించు నూట అరవై ఐదు అడుగులు నూట డెబ్బై ఐదు అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహానికి శంకుస్థాపన జరుగుతుంది. సంకల్పం నాదైనా ఇంత మంచి హృదయంతో జక్కంపూడి రాజా గారు, విజయలక్ష్మి గారు స్వామీజీ స్వామి గారితో మాట్లాడి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నాకు అప్పచెప్పినందుకు చాలా సంతోషిస్తున్నాను. అలాగే ఇటు రాజమండ్రి, ఇటు జిఎస్ఎల్ కాలేజు, ఇటు నన్న యూనివర్సిటీ మధ్యలో హైవే ఆనుకుని స్వామివారి ప్రతిష్ట ప్రతిష్ట జరుగుతుంది. ఎంతో అద్భుతమైన కార్యక్రమాన్ని రేపు స్వామీజీ గారు రావడం, భూమి పూజ చేయడం నా పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు చేస్తారు కానీ స్వామీజీ గారు రావడం జరగదు. జక్కంపూడి రాజా గారు, విజయలక్ష్మి గారు, అమ్మ విజయలక్ష్మి గారు ఎంతో పట్టుబెట్టి స్వామీజీ గారు రావాలి, ఇంత పెద్ద కార్యక్రమానికి ఎట్టి బస్సులో స్వామీజీ గారు రావాలని ఆయన సంకల్పించడం, స్వామీజీ గారు రావడం. అలాగే రేపు ఇంచుమించు ఒక ఇరవై వేల మంది భక్తులకి అన్నప్రసాదం అన్న విస్తార అన్న ప్రసాదం కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ స్వామి నూట డెబ్బై నూట డెబ్బై ఐదు అడుగుల స్వామీజీ మూడు విధాలుగా ఒక పాతాళ ఆంజనేయ స్వామి, అలాగే దర్శన ఆంజనేయ స్వామి, కింద దర్శించుకోవడానికి మూడు విధాలుగా ఆంజనేయ స్వామి రావడం జరుగుతుంది. అలాగే ఈ నమూనా ఈ ఈ నమూనా విధంగానే స్వామివారు నూట డెబ్బై ఐదు అడుగులు రావడం జరుగుతుంది. ఎర్రవరంలో ఆంజనేయ స్వామి మొక్కుకుని ప్రయాణిస్తున్నా, ఏ వైజాగ్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు సురక్షితంగా తిరిగి రావడం కానీ, ఆయన్ని తిరిగి రావడం కూడా మొక్కు మొక్కుని ఇలాంటి రాజమండ్రిలో కూడా స్వామివారు ఉంటే మన రాజమండ్రి నుంచి ప్రయాణించే వాళ్ళు కానీ వచ్చేవాళ్ళు కానీ ఏమన్నా ఎవరికన్నా ఇబ్బందులు ఉన్నా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటే స్వామివారి అనుగ్రహం బాగుండాలని నా ఎప్పుడో పదిహేను ఏళ్ళ నుంచి అనుకుంటున్నాను. కోట్లాది రూపాయల విలువైన స్థలంలో రావడం స్వామివారు అనుగ్రహించడం, అలాగే జక్కంపూడి రాజా గారు, విజయలక్ష్మి అమ్మగారు వాళ్ళు వాళ్ళకి చెప్పడం, చెప్పి ఇదంతా ఒక విధి ఒక ఇదిగా సెట్ అవ్వడం నా పూర్వజన్మ సుకృతం అని నేను భావిస్తాను.
నమస్కారం. శ్రీ శ్రీ గణపతి సత్యానంద సద్గురుభ్యో నమః. ఓం నమో హనుమతే నమః. ఈరోజు రాజమండ్రి ఈ రాజానగరం ఈ ప్రాంతంలో ఈ అవధూత దత్తపీఠ శాఖలో ఈ ఆశ్రమంలో పెద్ద బృహదాకార ఆంజనేయ స్వామి భూమి పూజ కార్యక్రమం రేపు పొద్దున్న నిర్వహించడానికి పరమ పరమ పూజ్య శ్రీ గణపతి సత్యానంద స్వామి వారు నిర్ణయించారు. ఆయన సన్నిధి ఆయన సమక్షంలో ఈ కార్యక్రమం జరగబోతోంది. వేలాదిగా భక్తులు ఇక్కడికి రా తరలి రాబోతున్నారు. ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సేవ చేయడానికి ధర్మకర్తలుగా మహావీర హనుమాన్ ట్రస్ట్ అనే సభ్యులు ముందుకు వచ్చారు. వచ్చి దత్తపీఠం శాఖలో స్వామివారితో కలిసి ఈ కార్యక్రమాన్ని చేయడానికి వాళ్ళ సంసిద్ధతని వ్యక్తం చేశారు. ఈ ఈ ప్రాంత ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు, వారి కుటుంబ సభ్యులు అత్యంత స్వామీజీకి ముందు నుంచి కూడా పరిచయస్తులు, భక్తులు కూడా. వారితో పాటు deepu గారు వారితో పాటు పరిచయం అవటం, ఆయన కూడా తనంతు పెద్ద ఎత్తున స్వామి సేవ చేద్దామని ముందుకు ముందుకు రావడం జరిగింది. అలాగే అశ్విన్ గారని వారు కూడా ట్రస్ట్ సభ్యులు, వారందరూ కూడా ఈ ఆంజనేయ స్వామి సేవ చేద్దాం, మరే ఫలాపేక్ష రహితంగా వాళ్ళు చేసే కార్యక్రమానికి వాళ్ళు సంకల్పించడం జరిగింది. దానికి స్వామివారి పూర్తి సంపూర్ణ సహకార సహాయ ఆశీస్సులను అందించారు. ఆయన సమక్షంలో రేపు ఈ కార్యక్రమం ఇక్కడ జరగబోతోంది. ఉదయం నిత్యం జరిగే శ్రీచక్రార్చన ఈ కార్యక్రమాలు ముగించిన తర్వాత ఇక్కడ వాస్తు హోమాలు అవన్నీ జరుగుతాయి. తర్వాత స్వామివారి చేతుల మీదుగా భూమి పూజ కార్యక్రమం జరుగుతుంది. ఈ ట్రస్ట్ సభ్యులు, వేలాది మంది భక్తులు, వీళ్ళందరి రామనామ జపం, హనుమాన్ నామ జపం, ఈ యొక్క జయ జయ ధ్వానాల మధ్య ఈ కార్యక్రమం జరగబోతోంది. హనుమంతుడు అంటేనే జయం. ఆ ఆయన ఆయన రాముడికే జయాన్ని అందించినటువంటి మహాభక్తుడు, మహావీరుడు. అలాంటి ఆయన మహావీరుడు, మహాభక్తుడు. మహావీరుడు అంటే చాలా పెద్ద ఆకారం కలిగి వీరత్వం కలిగిన హనుమాన్ని ఇక్కడ సుమారుగా నూట నలభై నాలుగు అడుగులు హనుమంతుడిని ఇక్కడ ప్రతిష్ఠ చేసుకోవటం అనేది అందరి ఆశ, స్వామివారి సంకల్పం. ఆ కార్యక్రమం జయప్రదం జరగాలని మేము ప్రార్థన చేసుకుంటూ సుమారు పది గంటలకు ప్రారంభం, తొమ్మిదిన్నర పదింటికి ప్రారంభమవుతాయండి. పదకొండు గంటల ఆ మధ్యలో భూమి పూజ జరుగుతుంది, అభిజిత్ లగ్నంలో జరుగుతుంది. తర్వాత అందరికీ వచ్చిన వేలాది మంది భక్తులకి ఈ ట్రస్ట్ సభ్యులు అందరూ అన్నదానం అన్నదానం ప్రసాద వితరణ ఏర్పాటు చేయడం జరిగింది. స్వామీజీ వారు తర్వాత స్వామివారి అనుగ్రహ భాషణ ఉంటుంది. దానికి ముందు అందరూ స్వామీజీ అందరినీ ఉద్దేశించి మాట్లాడతారు. ఈ కార్యక్రమాలు ఎలా జరగబోతున్నాయి, హనుమంతుడు ఎలా రాబోతున్నాయి, దానికి దిశానిర్దేశం చేయబోతున్నారు.
చెన్నై కోల్కతా రహదారిలో ఇప్పుడు ఒక చారిత్రాత్మకమైన వీర హనుమాన్ భారీ విగ్రహం నెలకొల్పడానికి రేపు మైసూర్ నుంచి గణపతి సచ్చిదానంద స్వామీజీ స్వయంగా రానున్నారు. దత్తపీఠం మనకు తెలుసు, గురుదత్త పాదుకా క్షేత్రం అని దాదాపు ముప్పై ఏళ్ల క్రితం ప్రారంభించారు ఆయన. ఎన్నో యజ్ఞకృతువులు, ఎన్నో హోమాలు, ఎన్నో పవిత్రమైన కార్యాలు ఇక్కడ జరిగిన ప్రాంతం. ముఖ్యంగా హనుమాన్కి వీరభక్తుడైన గణపతి సచ్చిదానంద స్వామీజీ గారు ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసి ఇక్కడ ఈ నూట డెబ్బై ఒక్క అడుగుల భారీ వీర హనుమాన్ విగ్రహాన్ని నెలకొల్పుతున్నారు. దీంతోపాటు దర్శనం చేసుకునేందుకు భక్తులకి వీలుగా ఒక ఆలయం నిర్మిస్తున్నారు. దాని కింద పాతాళ ఆంజనేయుడు, అంటే లంకలో ప్రవేశించినప్పుడు ఆంజనేయ స్వామి అంగుష్ట మార్గం మాత్రంగా ఉన్నాడు, అంటే సూక్ష్మ సువర్ణ ఆంజనేయ స్వామిగా ప్రతిష్ఠ. ఈ మూడు విగ్రహాలు దేశం మొత్తం మీద చూసుకుంటే కనుక ఎట్లాంటి ఆంజనేయ స్వామి ఈ మోడల్లో ఎక్కడ లేనట్లే మనకు తెలుస్తుంది. అంటే మూడు సార్లు మూడు రకాలుగా ఒకే చోట. ఇది ప్రపంచంలోనే హైయెస్ట్ హైట్లో నిర్మించాలనే తలంపుతో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అసలు దీనికి పునాది పడింది ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం. innamuuri pradeep అందరికీ తెలుసు మీకు, రామ్ సాయి ఫైనాన్స్ అధినేతగా అందరికీ పరిచయం, తర్వాత వైసీపీ నాయకుడిగా ఉన్నారు, అనేక ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ప్రస్తుతం మార్కండేశ్వర స్వామి ఆలయానికి చైర్మన్గా ఉన్నారు. ఆయన సంకల్పించడం ఒక భారీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మనం ఈ హైవేలో ఏర్పాటు చేస్తే ఎలాంటి ప్రమాదాలు లేకుండా కుటుంబ సభ్యులంతా క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగి రావాలనే తలంపుతో ఆయన ఈ కార్యక్రమానికి సంకల్పించుకున్నారు. ఆ తర్వాత జక్కంపూడి రాజాకి చెప్పడం, ఆయన ఎమ్మెల్యేగా ఉన్న నేపథ్యంలో ఆయన ఈ మైసూర్ దత్తస్వామీజీ గారికి భక్తులు కావడం, ఆయనతో నేరుగా సంబంధాలు ఉండడంతో వీరిద్దరు కూడా వెళ్ళి ఆయనతో చెప్పడం, ఆయన వెంటనే అంగీకరించడం. చాలా ఈ ఇంపార్టెంట్ ప్లేస్ ఇది. కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని ఇంచుమించుగా సుమారు ఎకరం ప్రాంతంలో ఈ విగ్రహం నిర్మాణం జరుగుతుంది హైవే చేర్చి. ఇది వాస్తవానికి ఇలాంటి విలువైన స్థలంలో ఎవరు కూడా ముందుకు రారు. అలాంటిది స్వామీజీ హనుమాన్ భక్తులు కావడం, దీనికి వీర హనుమాన్ ట్రస్ట్ కూడా తమకి సంబంధించిన బాధ్యతలు పూజాధికారులు కానీ లేకపోతే దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలపడానికి వీళ్ళ సహకారం అందించడానికి ముందుకు వచ్చింది. వీర హనుమాన్ ట్రస్ట్ కూడా ముందుకు వచ్చింది. అలాగే అనేక ఇంకా ధార్మిక సంస్థలు, పార్టీలకు అతీతంగా అనేక మంది పెద్ద పెద్ద వారంతా కూడా ముందుకు వచ్చి ఇన్నమూరి దీపుకి అండగా నిలబడ్డారు. దీనికి ప్రధానంగా అటు మైసూర్ దత్తస్వామి కావచ్చు, ఇటు జక్కంపూడి రాజా, జక్కంపూడి విజయలక్ష్మి గారు, వీరిద్దరూ కూడా ఆ పూనుకోవడం, ఈ కార్యాన్ని సిద్ధింప చేయడం జరుగుతుంది. రేపు దీన్ని శ్రీకారం చుడుతారు. దాదాపు రెండు సంవత్సరాల పాటు దీన్ని నిర్మాణం జరగనుంది. సుమారుగా పది కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మితమవుతున్న ఈ ప్రాంతం దేశం మొత్తం మీద ఆకర్షింపబడుతుంది అన్నంలో ఎలాంటి సందేహం లేదు. ఇది East news కోసం రామనారాయణ.